ఇక నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా తుఫాన్ ఎఫెక్ట్ భారీగానే కనబడుతోంది. నెల్లూరు జిల్లాలో పలు చోట్ల వర్షం ప్రారంభమైంది. రాత్రికి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తొమ్మిది మండలాల్లోని నలభై రెండు గ్రామాల్లో ఇప్పటికే హై అలర్ట్ ప్రకటించారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేశారు అధికారులు. వరద ప్రభావిత ప్రాంతాల్ని గుర్తించి ముందస్తు చర్యలు చేపట్టారు. ప్రజలు అత్యవసరమైతేనే తప్ప బయటికి రావద్దని కలెక్టర్ సూచించారు. సహాయక బృందాలు సిద్ధంగా ఉన్నాయన్నారు కలెక్టర్ హిమాన్షు శుక్లా. నెల్లూరు జిల్లాలో ప్రెజెంట్ మొంథా సైక్లోన్ ప్రభావం ఎలా ఉంది, అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు, దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళి అందిస్తారు.
సో ప్రస్తుతం మనతో Nellore Collector Himanshu శుక్లా ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, తుఫానుకు సంబంధించి అలర్ట్ అనేది ఇప్పటికే వచ్చింది, జిల్లాలో కూడా ఇప్పటికే పాఠశాలకు సెలవులు కూడా ఇచ్చారు. అయితే రేపటి నుంచి వర్షం మరింత ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఎలాంటి జాగ్రత్తలు మీరు అందరికీ కూడా చెబుతున్నారు?
ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఈ రోజు నుంచి వర్షం పడే అవకాశం ఉంది. ఆల్రెడీ కొన్ని ప్రాంతంలో స్టార్ట్ అయింది. ఈ రోజు రాత్రి పది నుంచి రేపు మార్నింగ్ పది వరకు నెల్లూరు జిల్లా వరకే మ్యాక్సిమం రెయిన్ఫాల్ ఉంటుంది. ఇక్కడే గాలి తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఈ సైక్లోన్ టువర్డ్స్ కాకినాడ వెళ్తున్నాయి కాబట్టి నెల్లూరు ప్రాంతంలో వర్ష ఎక్కువ ఉండే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన జిల్లాలో తొమ్మిది మండల్లో ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఈ నలభై రెండు కోస్టల్ విలేజెస్ ఏదో ఉన్నాయో అక్కడే హై అలర్ట్ ఇవ్వడం జరిగింది. మనం నూట నలభై నాలుగు రిలీఫ్ సెంటర్స్ రెడీ చేసి ఉంచుకున్నాము, అక్కడ అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. సో కొంచెం ప్రజలకి అలర్ట్ చేయడం జరిగింది. అతి అవసరం పని ఉంటేనే బయటికి రావాలి, లేకపోతే ఈ టూ డేస్ కొంచెం ఇంటిలో ఉండి క్షేమంగా ఉండాలి.
మనకు రెండు వాటర్ ప్రాజెక్ట్స్లో కూడా వాటర్ ఫుల్గా ఉంది, ఇటు కండలేరు, సోమశిల రెండింటిలో కూడా. సో ఇన్ఫ్లో అనేది మరింత పెరిగితే అవుట్ఫ్లో పెంచేటువంటి అవకాశం ఉంది. అప్పుడు కింద ఎట్లాంటి అలర్ట్ అనేది ఉంది?
సో ఇప్పుడు లాస్ట్ టెన్ ఇయర్స్ డేటా చూసుకుంటే actually Somasila is design for seven lakhs cusecs discharge. కానీ ఫోర్ ల్యాక్స్ పైన వెళ్తే కొంచెం పెన్న ప్రాంతంలో ఉన్న కాలనీస్లో ఇబ్బంది వస్తుంది కాబట్టి మన సెవెంటీ ఫోర్ టీఎంసీ నుంచి వాటర్ని సిక్స్టీ నైన్ టీఎంసీకి తీసుకుని రావడం జరిగింది. సో ఇప్పుడు జిల్లాలో ఫైవ్ టీఎంసీ క్వశ్చన్ ఉంది. ప్రస్తుతానికి అరౌండ్ అరవై వేలు ఇన్ఫ్లో ఉంది, అవుట్ఫ్లో కూడా అరవై డెబ్బై వేలు దగ్గర మెయింటైన్ చేస్తున్నాము. సో ఒకవేళ అటువైపు three to four lakhs inflow పెరిగితే కూడా మనం ఇక్కడ టూ ల్యాక్స్ వరకు అవుట్ఫ్లో మేనేజ్ చేయగలుగుతాను. సో టూ ల్యాక్స్ వరకు అవుట్ఫ్లో ఉంటే జిల్లాలో అసలు ప్రాబ్లం ఉండదు. ఒకవేళ టూ ల్యాక్స్ పైన ఉంటే మేము అక్కడే ఆల్రెడీ ఆ అలర్ట్ ఇచ్చేసాము. లైక్ భగత్ సింగ్ కాలనీ అట్లాంటి కాలనీ, లో లైన్ కాలనీస్ కూడా అలర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ ప్రస్తుతానికి ప్రాబ్లం లేదు.
ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ ఏమైనా వచ్చాయి? వస్తే ఎక్కడెక్కడ వాళ్ళని అలర్ట్ చేశారు?
సో ఒక టీం ఎన్డీఆర్ఎఫ్ టీం ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఉంది. ఎక్కడ అవకాశం ఉండి అది ఎన్డీఆర్ఎఫ్ థర్టీ మెంబర్ టీం ఉంటుంది. They go as a team. So అక్కడికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఒకటి ఎస్డిఆర్ఎఫ్ టీం నిన్నటి వరకు కావాలీలో ఉంది, ఇప్పుడు దీన్ని వెంకటగిరిలో స్టాండ్ బై చేయడం జరిగింది. ఎక్కడైనా ప్రాబ్లం వస్తే ఆ ఎస్డిఆర్ఎఫ్ టీం మూవ్ మూవ్ అవుతుంది. దీంతో పాటు మన దగ్గర ఉన్న పోలీస్ బలంని కూడా ఫిఫ్టీన్ మెంబర్ గ్రూప్లో డివైడ్ చేసుకుని ప్రతి మండల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. So at the mandal headquarter fifteen member police team is available for any immediate response.
So ప్రజలందరూ కూడా ఇంట్లోనే ఉండాలి, అత్యవసరం అయితే తప్ప బయటకు రావాలి, లేదంటే ఇంట్లోనే ఉండాలని కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.